Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
నమస్కారం సార్.
నమస్కారం.
సార్, పెద్దవాళ్ళు చాలామంది మోకాళ్ళ నొప్పులు, అలాగే అరికాళ్ళ నొప్పులు వాటితో చాలా బాధపడుతున్నారు సార్. మెయిన్గా లేడీస్ అలాగే జెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళకి ayurveda లో ఎలాంటి మంచి మంచి మూలికలు ఉన్నాయి సార్?
ఫస్ట్‌గా మనం చెప్పుకోవాల్సింది వాతము, నొప్పులు ఇవన్నీ తయారయ్యే వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
వీళ్ళు ఏం చేస్తారంటే కడుపులో వేసేస్తూ ఉంటారు. పొద్దున్న తింటారు, సాయంత్రం మధ్యాహ్నం ఆకలేదు, కడుపులో వేసేస్తారు. ఈ లోడ్ పడిపోతూ ఉంటుంది డస్ట్బిన్ బాడీ.
అదే.
అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఆహారం అరుగుదల లేక మురిగిపోయి వాతం చేస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే వాతం చేసిందో కీళ్ళు నరాలు బిగుసుకుంటాయి.
ఓకే.
కాబట్టి మనం ఏం చేయాలి, తినే ఆహారాన్ని మంచిగా ఇగురు కూరలు, గుజ్జు కూరలు అట్లాంటివి ఎప్పుడన్నా ఫ్రైలు, డీప్ ఫ్రైలు తినేసేసి బిర్యానీలు తినేసి నాకు మోషన్ రావట్లేదండి, నరాల నొప్పులు వచ్చినాయి, కీళ్ళ నొప్పులు వచ్చినాయి వస్తాయి.
మంచిగా తినాలి.
వాతం రాకుండా ఉండే ఆహార పదార్థాలు అంటే న్యాచురల్గా ఉండే ఆహార పదార్థాలు ఇది ఎక్కువ తీసుకుంటూ నీళ్లు బాగా తీసుకోవాలి.
ఓకే.
నీళ్లు బాగా తీసుకుంటే ఈ వేడి కానివ్వండి, ఇంకేదన్నా ఇబ్బందులు ఉంటే కూడా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇవి చేసుకుంటూ మీకు ఆహారం అంటే కాల్షియం ఉండేవి పాల పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. అయితే పాల పదార్థాలు అన్నాం కాబట్టి ఎట్లా పడితే అలాగా మరీ హెవీగా జగ్గులు తాగేయక్కర్లేదు. ఒక లిమిటెడ్ క్వాంటిటీ, ఏదైనా అతి సర్వత్రా వర్జేయత్ అని పెద్దోళ్ళు చెప్పారు. ఏది అతి చేయకూడదు, కొద్ది కొద్దిగా తీసుకోండి.
అతి చేయకూడదు.
ఒక గ్లాస్ పాలు తాగండి. అలాగే మంచి ఫుడ్ దొరికింది, సపోజ్ ములక్కాయల కూర చేశారు, నరాలకు బలం అని తింటారు. అది బాగా తిన్నారనుకోండి, వేడి ఎక్కువైపోయి మోషన్ టైట్ అయిపోద్ది. ఇలాంటి జాగ్రత్తలు తెలియకుండా తినేసేసి నోటికి రుచిగా ఉందని తినేయకూడదు. కీళ్ళ నొప్పులు వస్తున్నాయి అంటే నీకు వాతం ఉంది. ఆ వాతం తగ్గడానికి వెల్లుల్లిపాయ పాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
వెల్లుల్లిపై పాలు.
పాలు ఎందుకంటే ఉదయమే లేచి కనీసం ఒక కప్పు పాలు, పెద్ద గ్లాస్ అయితే కూడా మంచిదే, కప్పు పాలల్లో 4 వెల్లుల్లి రెబ్బలేసి అవి బాగా ఉడికిన దాకా ఉంచుకోవాలి. లేదు ముందు కొంచెం నీళ్లు పోసి ఒక కప్పు, అవి ఉడికిన తర్వాత అప్పుడు పాలు పోసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడకబెట్టుకొని పరగడుపునే తాగేయాలి. ఎప్పుడైతే పరగడుపునే తాగేయాలి, ఎప్పుడైతే పరగడుపుని తాగి ఒక అరగంట వదిలేస్తారో బాడీ లోపల వాతం అంతా కూడా కంట్రోల్ చేస్తుంది. అలాగే లంగ్స్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా క్లియర్ అయిపోయి మంచి ఆక్సిజన్ ఇంటేక్ ఉంటుంది. అప్పుడు రక్త ప్రసరణ బాగా ఉంటుంది. సో ఈ వాతం తగ్గడానికి వెల్లుల్లిపాయ ఇన్ఫెక్షన్స్ మీద కూడా పనిచేస్తుంది. బాడీలో ఎటువంటి ఇన్ఫెక్షన్లు వాపులు లేకుండా కాపాడిద్ది. కాబట్టి ఇది తీసుకోవాలి ఆహారంలో. అలాగే మామూలుగా తినే ఆహారాల్లోనే గుజ్జు కూరలు, పులుసు కూరలు ఇట్లాంటివి కొంచెం లిక్విడ్గా ఉండే విధంగా చూసుకోవాలి. గట్టిగా ఉండే డీప్ ఫ్రైలు, బజ్జీలు వేపుకున్నట్టుగా దొండకాయలు బెండకాయలు వేపుకుంటే అవి వస్తాయి. దొండకాయలు బెండకాయలు తినొద్దని కాదు, తినాలి కానీ పచ్చడి రూపం తినండి, పప్పు రూపంలో తినండి, ఇగురు రూపంలో తినండి.
అదే
అంతేగాని డీప్ ఫ్రైలు చేసుకొని నల్లగా మార్చుకొని లేకపోతే ఎర్రగా చేసుకొని ఇంత నూనె వేసి కారం వేసి తింటుంటే వాతం రాదా?
వస్తుంది.
కాబట్టి అరుగుదలను చూసుకొని తినాలి.
ఇగురు పచ్చళ్ళ రూపంలో అయితే ఇవి చాలా బాగా మంచిగా ఉపయోగపడతాయి. ఇట్లాంటి ఆహార నియమాలు పాటిస్తూ మీకు నూనెలు ఇంట్లో వాడే నూనె నువ్వుల నూనె వాడుకుంటే కాల్షియం బాగా ఉంటుంది.
ఓకే. Okay.
అది గానుగ నూనె తెచ్చుకొని వాడుకుంటే ఎముకలు నరాలకి మంచి బలాన్ని ఇస్తుంది.
మస్టర్డ్ ఆయిలే కదా సార్?
జింజిల్లి ఆయిల్ అంటే నువ్వుల నూనె, అది వాడితే ఏమవుతుందంటే శరీరంలో ఎముకలకి నరాలకి కాల్షియం బాగా వస్తుంది.
జింజర్ ఆయిల్. నువ్వులు.
అలాగే నల్ల నువ్వుల నూనె అయితే కొన్ని రోగాలకు కూడా పనిచేస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
మేము ఇంట్లో అదే వాడతాం. ఆ నూనె వాడుతున్నప్పుడు ఏమవుతుంది, శరీరంలో ఎముకలకి నరాలకి కావాల్సిన బలం ఉంటుంది కాబట్టి వీక్ కాకుండా ఉంటాయి.
ఓకే.
రెండోది, మనం తీసుకునే ఆహార పదార్థాలు కూడా నూనెలో ఎక్కువ వేపొద్దు. ఈ నువ్వుల నూనె మంచిదే కానీ ఎక్కువ వేపడం కాదు, కొంచెం లైట్గా అన్నీ సమానంగా చేసుకొని జాగ్రత్తగా చేసుకొని వాడుకోవాలి.
అదే. అదే. అర్థమైంది. ఆ! ఆ!
పాల పదార్థాలు వాడుకోవాలి. మిల్క్ ప్రొడక్ట్స్ చాలా బాగా పనిచేస్తాయి. అయితే గేదె పాలు, ఆవు పాలు, ప్యాకెట్ పాలు కాదు వాడుకోవాలి.
ఓకే.
అలాగే కోడిగుడ్లు, మాంసం, ఇట్లా కొంచెం ప్రోటీన్ ఫుడ్ కూడా తీసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
శరీరం బాగా కోలుకుంటుంది. ఇంకేదైనా నొప్పులు ఉంటే నువ్వుల నూనెలో కానీ, కొబ్బరి నూనె లేక ఆముదంలో కానీ, ముఖ్యంగా నువ్వుల నూనెలో కొన్ని పదార్థాలు అంటే కొన్ని ఆకులు అవి ఉంటాయి.
హ్మ్.
అవి మనం ఇప్పుడు చూడండి, కానుగాకు, ఆముదం వేళ్ళు, జాజికాయ, మునగాకు లేదా మునగ పూలు, ఇలాంటివి నూనెలో మరగబెట్టి నలుపు అయిన తర్వాత వాటిని ఆపేసి ఫిల్టర్ చేసుకుంటే దానిలో గోరువెచ్చగున్నప్పుడు అంత కర్పూరం కలుపుకోవాలి, ముద్ద కర్పూరం కలిపేసుకొని ఈ నూనె ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకొని నొప్పులు ఉన్న చోట వాడండి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఈవెన్ వెల్లుల్లిపాయ కూడా వేయచ్చు అందులో.
ఓహ్!
వెల్లుల్లిపాయ కూడా అందులో వేసేసి మరగబెట్టేసిన తర్వాత నల్లగా అయిపోతే తీసేయండి. ఆ ఫిల్టర్ చేసిన ఆయిల్ని మోకాళ్ళు కానివ్వండి, ఇంకా ఎక్కడ జాయింట్లు పెయిన్ ఉంటే అక్కడ రుద్దండి, మీకు పెయిన్స్ లాగేస్తుంది, నొప్పి అనేది ఉండదు.
ఓకే.
చాలా బాగా పనిచేస్తాయి నొప్పులకి. వీలైతే నూనె రాసిన ఒక గంటకి కాస్త ఆవిరి పట్టండి.
హ్మ్.
మంచం మీద పడుకోను లేకపోతే ఎక్కడ ఆవిరి పట్టేస్తే ఆవిరికి లోపల ఉన్న పెయిన్ అంతా లాగేస్తుంది, ఆయిల్ కూడా కారిపోతుంది.
లాగేస్తుంది. ఓకే. అదే.
అప్పుడు చెయ్యి ఎలా ఉంటుందంటే, చెయ్యి కానీ కాలు కానీ ఎక్కడైతే మీకు ఎఫెక్ట్ అయిందో చాలా ఫ్రీగా, అసలు అంతకుముందు నొప్పి ఉందా లేదా అని అనుమానం వస్తుంది. అంత బాగా పనిచేస్తాయి ఇలాంటివి.
ఆ!
లోపలికి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు చెప్పాను, అలాగనే ఈ ఆముదం వెల్లుల్లి ఇవన్నీ ఆకులు చెప్పాను కదా. ఈ ఆకులన్నీ వావిలి చెట్టు ఆకులు కూడా వేసుకోవచ్చు. తెల్ల వావిలు ఎక్కువ దొరికింది, నల్ల వావిలు తక్కువ. వావిలి చెట్టు ఆకులు ఇవి కూడా, ఈ వావిలి చెట్టు ఆకులు ఇవి కూడా ఒక గ్లాసు నీళ్ళల్లో ఆకులు మరగబెట్టి దొరికితే అన్నీ దొరికినా వేసుకోవచ్చు, ఏదైనా ఒకటి రెండు దొరికినా వేసుకోవచ్చు.
హ్మ్.
కాగబెట్టేసి ఆ డికాషన్ చేసుకొని దాన్ని కనీసం ఒక పెద్ద కప్పు లేదా ఒక 200 ml వరకు ఉదయం సాయంత్రం తిన్న తర్వాత వాడుతూ ఉంటే లోపల నుంచి కూడా నొప్పులను తగ్గిస్తూ శరీరాన్ని బాగు చేస్తాయి ఇవి.
హ్మ్.
కాబట్టి కీళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు, వాతం ఉన్నవాళ్ళు ఈ పని చేసి దీని ద్వారా సమస్య తగ్గించుకోండి.
Okay. Thank you sir.